ఇప్పుడు మనం దోసకాయ కూర చేసుకుందాం. 3 దోసకాయలు చెక్కు తీసుకుందాం. దానికి సరిపడా 2 ఉల్లిపాయలు, 5 టొమాటోస్, 2 పచ్చిమిరపకాయలు. ఇలా కట్ చేసుకొని మనం గింజలు తీసేసుకోవాలి, ఎందుకంటే చేదుగా ఉంటాయి. ముక్కలు ఇలాగా పొడుగ్గా కోసుకొని చిన్న చిన్న ముక్కలుగా కోసుకోవాలి. టమాటాలు కూడా ఈ విధంగా చిన్న ముక్కలుగా కోసుకోవాలి. ఉల్లిపాయలు కూడా ఈ విధంగా చిన్నగా కోసుకోవాలి. కడాయి పెట్టుకొని దీంట్లో ఒక 4 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. నూనె వేడెక్కాక కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు, కొంచెం శనగపప్పు, కొంచెం మినపప్పు. తాలింపు కొంచెం వేగి ఎర్రగా వచ్చాక ఉల్లిపాయలు, కరివేపాకు, 2 పచ్చిమిర్చి. ఇది కొంచెం ఎర్రగా వచ్చేదాకా వేగాలి. ఇవి కొంచెం రెడ్గా వేగాక టమాటా ముక్కలు వేయాలి. పసుపు ఒక హాఫ్ టీ స్పూన్ వేయాలి. ఉప్పు కూడా హాఫ్ టీ స్పూన్. ఈ టమాటా ముక్కలు కొంచెం మగ్గనివ్వాలి. ఇవి మగ్గే వరకు కొంచెంసేపు ఉందాం. మనకి టమాటాలు ఈ విధంగా మెత్తబడిపోవాలి. మెత్తబడిపోయాక మనం దోసకాయ ముక్కలు వేసుకుందాం. మళ్ళీ ఒకసారి కలుపుకుందాం. 10 మినిట్స్ సిమ్లో పెట్టి మగ్గనిద్దాం కొంచెం సేపు. 2 స్పూన్లు కారం వేసుకోవాలి. ఒక 5 మినిట్స్ మళ్ళీ మగ్గనిద్దాం మూత పెట్టుకొని. ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకుందాం. ఈ వాటర్ అంతా దగ్గరికి అయ్యి దోసకాయ ఉడికేదాకా ఉంచుకుందాం. సిమ్లో పెట్టి ఆ వాటర్ అంతా దగ్గరకు వచ్చేదాకా ఉడకబెట్టుకుందాం. మనకి కూర ఈ విధంగా దగ్గరికి రావాలి. దోసకాయ ఉడికిందో లేదో తెలుసుకోవాలంటే దోసకాయ కొంచెం ఇలాగా అనుకుంటే ఊరికనే ఇట్లా కట్ అయిపోతుంది. అప్పుడు మనకి దోసకాయ ఉడికినట్టు. ఇలా దగ్గరికి వచ్చాక ఇంకా మనం గ్యాస్ అనేది బంద్ చేసుకోవాలి. ఇలా నూనె పైకి వచ్చేస్తే మన కూర అయిపోయినట్టే.